Hi friends, welcome to Charan farming. ఇవాళ మేము డబ్బీ వెరైటీ అయితే తెంపుతున్నామండి. కూలీలు వచ్చారు. కూలీలు కొడితే ఎక్కువ ఉన్నందుకు మాకు కర్ణాటక నుంచి అయితే వచ్చారు. సిరుగుప్ప కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి అక్కడి నుంచి ఎక్కువ మాకు వస్తుంటాయి లేబర్స్. సో ఇదే డబ్బీ వెరైటీ అండి. ఈ ఇది ఎక్కువ మొత్తం డ్రై అయిపోయింది మనకు లేబర్స్ ఎక్కువ రోజులు కావడం వల్ల. సో దీంట్లో క్వాలిటీ అంటే తడి బాగా ఉన్న ఈ విధంగా అవుతాయండి. ఇట్లా సైజు చివరి దాకా తడి వచ్చింది. సో ఈ విధంగా మనకు కలర్ వచ్చినప్పుడు అయితే వీటిని మేము తెంపుకోవాల్సి వస్తుంది. సో ఇది కలర్ అండి, ఈ విధంగా వచ్చింది. మనకు ఇరుటు వచ్చిన పొలాలు అంటే చూపిస్తాను. కొద్దిగా ఇరుటు వస్తే క్వాలిటీ అనేది తగ్గుతుంది. సో చివరిలో వాటర్ లేకపోవడం వల్ల మనకు తడి తక్కువ ఈ విధంగా అయితే ఆరెంజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మాకు ఇంకా ఒక రెండు తడులు ఉండేది అయితే మంచి క్వాలిటీ వచ్చేది. మనకు డిసెంబర్ ఇరవైకి వాటర్ బంద్ అయినాయి కాబట్టి ఇంకా రెండు సార్లు మిస్ అయింది. దిగుబడి కూడా ఎక్కువ వచ్చేది. సో వాటర్ లేవడం వల్ల ఈ విధంగా అయితే మనకు ఆరెంజ్ పైన పడేది జరిగింది. కొన్ని చెట్లు ముందే కాయ సెట్ అయినా మాత్రం ఈ విధంగా కలర్ వచ్చేసింది. సార్ ఒకేసారి మనం కోత అయితే ఈసారి తెంపడం జరిగింది. ఇంతకుముందు రెండు కోతలు తెంపేవాళ్ళము. కింద మొదట్లో సెట్ అయింది, ఎంత బాగా రింగ్ వచ్చినాయి ఇవి డబ్బీ వెరైటీ. ఇవేనండి బ్యాడీ డబ్బీ వెరైటీ. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. టాప్ క్వాలిటీ ఇవి డబ్బీలోన. లూజ్ వెరైటీ ఇస్తున్నవి ఇవేనండి. ఇది చివరిలో ఇల్టు వచ్చినది. ఇల్టు వచ్చిన పొలాలు ఈ విధంగా చెట్లు అయితే ఎండిపోవడం జరిగింది చాలా లేట్ అవడం వల్ల. ఓ ఎకరాకి నలభై నుంచి యాభై మంది పడతారండి. పంట బాగా పది క్వింటాల పైనే వచ్చేటట్లయితే ఎకరా పది క్వింటాలు వస్తుందంటే నలభై యాభై మంది తెంపాల్సి వస్తుంది. సో ఇవి మనకు గట్టిగా ఉంటాయి. మనం మనం సీడ్ వెరైటీస్ అయితే మెత్తగా ఉంటాయండి. ఇవి డబ్బీలు తెంపడానికి కూడా చాలా గట్టిగా ఉంటాయి. ఇవి ఈ తూము కొద్దిగా లావు సైజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది తెంపేకి లేబర్స్ ఎక్కువ అవుతుంది. తూము కూడా గట్టిగా ఉంటాయండి ఇవి. సో తూము ఈ విధంగా ఇట్లా పచ్చగా ఉన్నప్పుడు తెంపుకుంటేనే మంచి డిమాండ్ ఉంటుంది. ఈ క్వాలిటీ అనేది మిస్ కాదు. ఇదే అండి ఈ వీడియో. సో మా ఛానల్ ఇన్స్టా మీరు లైక్ చేసినందుకు thank you. మా వీడియోకి నచ్చితే మీరు లైక్ చేయండి. బాయ్.